తాను అధికారంలో ఉండి ఉంటే గనక రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగేది కాదు. ఏదైతే రష్యా ఉక్రెయిన్పై దండయాత్ర చేసిందో ఆ దండయాత్రకి నేను అడ్డుపడేవాడిని అంటూ ట్రంప్ అయితే పదే పదే చెప్తున్నాడు ఈ మధ్య. నేను అధికారంలో లేకపోవడం వల్లే రష్యా ఉక్రెయిన్పై యుద్ధం చేసింది అంటూ కూడా చెప్పాడు. దాని గురించి కూడా నిన్న అలస్కాలో జరిగినటువంటి భేటీ తర్వాత మీడియా మాట్లాడినప్పుడు మీడియా పోడియంలోనైతే పుతిన్కి ఈ ప్రశ్న ఎదురయ్యింది. ట్రంప్ పదే పదే అదే విషయాన్ని చెప్తున్నాడు కదా, అది దానికి మీరేమంటారు అని. నేను దానికి ఏకీభవిస్తున్నాను, సమర్థిస్తున్నాను. ఒకవేళ అతను గనక అప్పట్లో అధ్యక్షుడిగా ఉంటే యుద్ధం జరిగేది కాదేమో, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు, ఖచ్చితంగా నేను దాన్ని సమర్థిస్తున్నాను అంటూ పుతిన్ అయితే చెప్పాడు. అంతేకాదు, ఇప్పుడు అమెరికా రష్యా ఈ రెండు దేశాల మధ్య క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు మళ్ళీ సానుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. భేటీ చాలా సానుకూలంగా జరిగింది, వివరణాత్మకంగా జరిగింది, విశ్లేషణాత్మకంగా జరిగింది. ఇరు దేశాల మధ్య మళ్ళీ సంబంధాలు పునరుద్ధరించడానికి ఈ భేటీ చాలా ముఖ్య వేదిక అని చెప్పొచ్చు అంటూ అలస్కా గురించి అయితే మాట్లాడారు. అంతేకాకుండా ఉక్రెయిన్కి ట్రంప్ లేదా అమెరికా ఇస్తున్నటువంటి భద్రత ఏదైతే ఉందో ఆ భద్రతకి ఇవ్వడానికి కూడా నేను ఏకీభవిస్తున్నాను. ఉక్రెయిన్కి భద్రత ఇవ్వడం మంచిదే, కానీ మాకు ఉక్రెయిన్కి ఉన్నటువంటి సమస్యలు వేరు, ఉక్రెయిన్కి అమెరికా భద్రత ఇవ్వడం వేరు, కాబట్టి దీన్ని కూడా నేను ఏకీభవిస్తున్నాను అంటూ ఆయన అయితే మీడియాతో మాట్లాడారు.